Hi, good evening friends, welcome back to chandukeerthana vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మా బాబు వాళ్ళ స్కూల్లో ఈరోజు అయితే మొబైల్ గురించిన అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా వీడియో చూపించాలని షేర్ చేస్తున్నాను. ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి అంటే, పిల్లలు మొబైల్ చూడడం వల్ల కలిగే నష్టాలు ఏంటిది అనేది వాళ్ళైతే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి. ఇక్కడ మొబైల్ అడగగానే తల్లి అయితే ఇచ్చింది కదా. చిన్న పాప చూసారా, ఫుడ్ ఇచ్చినా కానీ తినడానికి ఇష్టపడడం లేదు. మొబైల్కి అంతలా అడిక్ట్ అయిపోతున్నారు. మనం మామూలుగా పిల్లలు ఏడుస్తున్నారని, మారం చేస్తున్నారని, లేదా మనకి ఏదైనా వర్క్ ఉంటే డిస్టర్బ్ చేస్తున్నారని వర్క్ త్వరగా కంప్లీట్ కావడానికి అయితే పిల్లలకైతే మొబైల్ ఇస్తూ ఉంటాం కదా. కానీ అలా ఇవ్వడం ద్వారా చిన్నపిల్లలకి ఉండే కంటిలో రెటీనా అనేది దెబ్బతింటుంది. దానివల్ల పిల్లలకి కంటి చూపు అనేది తగ్గిపోతుంది. ఇక్కడ చూడండి, పాప కొద్దిసేపు ఫోన్ చూసాక చూసారా, పాపకి అయితే కంటిలో మంట పుట్టడం స్టార్ట్ అయిపోయింది. సో ఆ టైంలో పిల్లలకి మనకి ఏదైనా అయింది అంటే మనం ఎంతలా అల్లాడిపోతాం కదా. అందుకని పిల్లలకి మొబైల్ ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఇవ్వండి. ఇప్పుడు జనరేషన్లో పిల్లలకి మొబైల్ అనేది ఈజీగా అయిపోతుంది. మనం చేయలేనివి కూడా పిల్లలు మొబైల్లో చేస్తుంటున్నారు. మా బాబు అలా చేస్తాడు, మా పాప ఇలా చేస్తుంది అని చెప్పి సంబరపడిపోతాం. కానీ పిల్లలకి కంటిలో రెటీనా దెబ్బతిన్నాక వాళ్ళకి చూపు మందగిస్తుంది అండ్ స్పెట్స్ వస్తాయి. ముందు ముందు కళ్ళు పోయే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పేరెంట్స్ మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లలు ఏడుస్తున్నారని కానీ లేదా అల్లరి చేస్తున్నారని కానీ మొబైల్ అయితే ఇవ్వడానికి ట్రై చేయకండి. ఇక్కడ చూడండి, వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మొబైల్ చూడడం ద్వారా కళ్ళకి ఎఫెక్ట్ జరిగింది అని చెప్పేసి వాళ్ళైతే ఒక సీన్ క్రియేట్ చేసి పిల్లలకి అయితే చూపించి వాళ్ళైతే మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. మనం పిల్లలు ఏడ్చినప్పుడు ఫోన్ ఇవ్వకుండా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయాలి. అలా మనం పిల్లలతో టైం స్పెండ్ చేసినట్టయితే వాళ్ళు మనతో హ్యాపీగా ఆడుకుంటారు. అలాగే మీరు పిల్లలకి వాళ్ళు ఏడ్చిన టైంలో ఏదైనా కథలు కానీ లేదా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ కానీ వాళ్ళ స్టడీకి సంబంధించినప్పుడు చెప్పినప్పుడు వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. అలాగే మనం కూడా హ్యాపీగా ఉంటాము. ఆఫ్టర్ 15 డేస్ పాప కళ్ళకి ఉన్న కట్లనైతే విప్పేశారు. కట్లు విప్పేశాక పాపకి మొబైల్ చూడడం వల్ల కళ్ళు కనిపించడం లేదని చిన్నపిల్లలకి అయితే వాళ్ళైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలా చేశాక పిల్లలు చూడండి ఎలాగా మాకు మొబైల్ వద్దు అని చెప్తున్నారు. సో పేరెంట్స్ మీరు కూడా ఈ వీడియోని మీ పిల్లలకి చూపించి ఇలా జరుగుతుంది అని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇక్కడ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ అయితే సూపర్గా చేశారు. Thank you students and teachers.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.